సహవాసాన్ని గురించి ఇంతవరకు ఎన్నో విన్నాం. ఈరోజు మరో కోణంలో దేవుని యొక్క మాటలను విందాం. దేవుని సహవాసం మనుషుల్లో ఉందా? మనలో ఉందా? నీలో ఉందా? దేవుని యొక్క సహవాసం మనుషుల్లో ఉండాలా? అవసరమా? లేకపోతే పర్వాలేదా? మనుషుల సహవాసం మనుషులకే ఈరోజు కరువైతే దేవుని సహవాసం మనుషులకు అవసరమా అని అందరూ ఆలోచించవచ్చు. ఎక్కడైనా సహవాసాన్ని కలిగి ఉండే విధానాన్ని మనం చూడగలిగితే మనుషులు స్నేహితుల మధ్య సహవాసాన్ని కలిగి ఉంటారు. ఓ ప్రేయసి ప్రియుడితో సహవాసం కలిగి ఉంటుంది. ఓ ఉద్యోగస్తులు తమ వారితో చేసే పనివారితో సహవాసం కలిగి ఉంటారు. ఒక ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ పేరిట సహవాసాన్ని కలిగి ఉంటారు. ఇలా లోకం మీద మనిషి యొక్క లక్ష్యాన్ని సాధించుకోవడానికి సహవాసం ఎంత అవసరమై ఉన్నదో మీకు అందరికీ తెలుసు. అయితే మరో లోకంలో ఉన్నటువంటి దేవాది దేవుని సహవాసం మనుషులతో అవసరం అంటారా? అవసరమో కాదో తెలుసుకోవడమే పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రేమైన వాళ్ళరా, ఈ సహవాసాన్ని గురించి మాట్లాడుతూ ఈ సహవాసం అనే పదం గ్రీకు భాషల నుంచి తర్జుమా చేయబడినది అని మనం గత పాఠంలో వివరంగా చూసాం. ఏమండి, కొయినోనియా అన్నటువంటి గ్రీకు భాషల నుంచి ఈ పదం తర్జుమా అయింది. దీనికి సహవాసము ఇంగ్లీష్లో ఫెలోషిప్ అన్నారు. ఫెలోషిప్ అన్నటువంటి ఇంగ్లీషు మాటలో ఉన్నటువంటి దానికి Telugu లో సహవాసము అని. సహవాసం అనే Telugu Telugu నానార్థ పదాలను చూడగలిగితే ఏమన్నారండి? ఏక మనసు కలిగి ఉండడమని, ఏక తాత్పర్యం కలిగిన వారై ఉండాలని, ఏక భావాన్ని కలిగి ఉన్న వారే అని, ఏక కోరికలు కలిగిన వారే ఉన్నారని, ఏక ప్రేమను కలిగిన వారై ఉన్నారని, ఏక విశ్వాసమును కలిగిన వారై ఉన్నారని, ఏక సంకల్పమును కలిగిన వారై ఉన్నారని పలు కోణాల్లో పలు అర్థాలతో బైబిల్ నుండి సందర్భాలను కూడా చూశాం ప్రియులారా. ఇదే సహవాసం అంటే ఏకాభిప్రాయం, ఒకే అభిప్రాయం కలిగి ఉండడమే సహవాసం. ఒకే స్థితిని కలిగి ఉండే దాని పేరే సహవాసం. సరేనా? ఇక్కడికి వచ్చిన వారందరినీ చూడగలిగితే పలు స్థితుల్లో ఉన్నారు. ఇక్కడ ధనవంతులు ఉన్నారు, పేదలు ఉన్నారు, మధ్యతరగతి వారు ఉన్నారు, ఏమంటే పలు స్థాయి కలిగిన వారు ఉన్నారు ఇక్కడ చర్చిలో వచ్చి కూర్చున్న వారిలో.
అలాగే సమాజంలో చూడగలిగితే ఎన్నో సహవాసాలకు కూడుకున్న వారుగా కనబడతారు. వారిదైతే జాతితో ఉన్నటువంటి భేదాలు, వర్ణనతో ఉన్నటువంటి భేదాలు, భాషలతో ఉన్నటువంటి భేదాలతో ఈరోజు విచ్ఛిన్నంగా వేరువేరు సహవాసాలలో తమ సహవాసాన్ని వెలుబుచ్చుచూ ఉండడం మనం గమనించగలం. అయితే ఇంతకీ వేరే వాళ్ళతో, వేరే భాషల వారితో, వేరు కలర్ వారితో, వేరు జాతుల వారితో, వేరే మతస్థుల వారితో నువ్వు సహవాసం ఉండినా ఉండకపోయినా పర్వాలేదు, కానీ నీ సహవాసం దేవునితో ఉందో లేదో పరీక్షించుకోవలసిన అవసరం ప్రతి మానవ జాతికి ఉందని దయతో గమనించవలసిన అవసరం ఉంది. ఏమంటే ఈ కొయినోనియా అన్నటువంటి ఈ పదాన్ని ఆయన రాస్తూ తర్జుమా చేస్తూ మనకి ఇచ్చినటువంటి మనమందరం ఏకమై ఉండాలి, ఏకభావాన్ని కలిగిన వారై ఉండాలి, ఒకే స్థితిని చూపించుకునే వారిగా ఉండాలన్నదే ఆ పదం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతకీ మన పాఠం ఏంటంటే దేవుని సహవాసం, దేవుని ఏకత్వం నీలో ఉందా అని, ఇది దాని తాత్పర్యం. ఏమండి, దేవ దేవది దేవుని యొక్క సహవాసం ఈరోజు నీలో ఉందా? ఉందంటున్నాయన మనలో ఉందో లేదో పరిశీలించుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాం. మనం దేవుని సహవాసం మనలో ఉందా? ఇంతకీ దేవుని సహవాసం ఎలాంటిది? ఇదే అర్థాన్ని కలిగి ఉన్నా, అదే గ్రీకు భాషకు సంబంధించినటువంటి ఆ మాటకు అర్థమైనా ఆయన ఎవరితో ఏ సహవాసాన్ని కలిగి ఉన్నాడు అని ఆలోచించగలిగితే ఆయన సహవాసం ఇక్కడిది కాదు ప్రియుల. అతను పరలోకమందు ఒక గొప్ప సహవాసంతో ఉన్నట్టు లేఖనాలు చెప్పుకుంటున్నాయి. చదవబడిన లేఖన భాగాన్ని మనం చదవగలిగితే దేవుని మనసులో ఉన్నటువంటి అపూర్వమైనటువంటి సహవాసపు సంబంధించిన మనసును యోహాను గారు కళ్ళకు చూసినట్టు రాశారు తన సువార్తలో. సోదరుడు చదివించి చూపించిన ప్రకారము దయతో యోహాను సువార్త మరలా చూడండి అందరూ, పదిహేడవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనం నుంచి దయతో చదువుతున్నాం, గమనించండి. మరియు నీవు నన్ను పంపితివని యేసు ప్రభు వారు మాట్లాడుతున్న సందర్భమునైనా, అంటే ఈ సువార్తికల్లో యోహాను సువార్త చాలా ప్రత్యేకమైనది, మీకు అందరికీ తెలుసు. సువార్తలు నాలుగున్నాయి, అందులో యోహాను సువార్త దీటైనది. యోహానుడు మంచి తెలివితేట కలిగిన వాడే, దేవుడు ఎంచుకున్నటువంటి పనివారుల్లో యోహాను ఒక దిట్ట అని చెప్పక తప్పదు. తను యోహాను సువార్త, యోహాను పత్రిక మూడు రాశాడు. ఇక అరివి చెప్పని భవిష్యత్తును గురించి ప్రకటన గ్రంథములో ప్రవచన గ్రంథంగా వ్రాసిన జ్ఞాని. అందుకని తన మనసులో పెట్టుకుని ఒకసారి అతని ఉన్నత స్థితిలో కలిగినటువంటి ఓ విద్యాస్థాయిలో కలిగినటువంటి వ్యక్తి దేవుని ప్రత్యక్షతను చూపుతున్నాడు ప్రజలకు. ఏమండి, ఇక్కడ ఉన్నది ఎవరైనా చెప్పగలమండి? భూమి మీద జరుగుతున్న విషయాన్ని ఏ నలుమూలలో జరిగినా అమెరికాలో జరిగిందని ఇక్కడ చెప్పొచ్చు, ఇక్కడ జరిగిందని అమెరికాలో చెప్పొచ్చు. ఇప్పుడు the technology ఎంతో పెరిగి నిమిషాల కొద్దీ, సెకండ్ల కొద్దీ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. సంభాషణ వెంటనే తెలియజేయగలం. కానీ మరో లోకపు సందేశం అండి ఇది. మరో లోకపు సందేశంలో కూడా మరో లోకములో ఉన్న దేవాది దేవుని యొక్క మనసులో ఉన్న సందేశం ఇది. ఈ మాటను ఆయన తీసుకొచ్చేసి తన కుమారుడని యేసుక్రీస్తు వారు బయలుపరిచిన రీతిని యోహాను గారు రాశారు. తన భావాన్ని, దేవుని సహవాసము దేవునితో ఉండిపోవాలనుకోవట్లేదు. అదండి, దేవుడు తాను ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా ఉండి మంచిది కాదనుకుని తనకు కుమారులతోనూ దేవదూతలతోనూ ఉన్న సహవాసం సరిపోవటం లేదు అతనికి. ఆ బాధను వివరిస్తూ యేసుక్రీస్తు వారు రాశాడు యోహాను ద్వారా. ఏమని ఇప్పుడు చదవండి ఇరవై వచనం నుంచి.
మరియు నీవు నన్ను పంపితివని
మరియు నీవు నన్ను పంపితివని ఈ లోకము నమ్మాలి.
లోకము నమ్మునట్లు
చూశారు నైనా, యేసు ప్రభుని లోకము నమ్మిందా? అప్పట్లో నమ్మలేదు. దేవుడే పంపాడు ఆయన్ని భూమి మీదకు అని అంటే లోకము నమ్మలేదు. ఆయన మరియం కుమారుడే కదా, యోసేపు కుమారుడు కదా, ఈయనకి ఎక్కడిది జ్ఞానం అని అనుకున్నారు. కానీ యేసు ప్రభు వారు పరలోకము నుంచి పంపబడినటువంటి వ్యక్తి, అది మొదటి గుర్తించండి. ఆ చదువు.
తండ్రి, నా యందు నీవును
తండ్రి అది ఏమని చెప్తున్నాడు చూడండి, నా యందు నీవును నీ యందు నేనును ఈ ఉన్నదే, దీని పేరేంటి?
నీవును నీ యందు నేను ఉండులాగున
అదే నాయన, ఇది సహవాసం అంటే. మా నా యందు నువ్వును నీ యందు నేనును ఉన్నలాగున వారెవరు?
నీవును నీ యందు నేనును ఉండులాగున వారును
వారును వారును మన యందు ఏకమై ఉండవలెనని.
మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు.
ఈ మాట మీకు అర్థమైందో లేదో, ఇదే పాఠం యొక్క ఉద్దేశం కూడా. ఏది ఆ పాఠం పేరు? దేవుని నివాస సారీ దేవుని సహవాసం నీలో ఉందా? నీలో ఉందా? దేవుని సహవాసం. సహవాసం అంటే ఏంటైనా చెప్పాను ఇంతకు మునుపే, ఏకాభిప్రాయం, ఏకతాత్పర్యం, ఒకే మనసు కలిగి ఉండడం. ఇది ఇక్కడ చెప్పబడుతున్న మాట కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఉంటుంది నైనా, కానీ స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మాట్లాడుతుంది ఎవరు? యేసు ప్రభు వారు. దీన్ని తెలియజేస్తుంది ఎవరు మనకి? యోహాను గారు. మీడియేటర్ ఎవరు? యోహాను గారు. యోహాను గారు దాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంలో ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు? దేవునితో మాట్లాడుతున్నాడు. Very good. ఏమని మాట్లాడుతున్నాడు అర్థం చేసుకున్నాం. తండ్రి, ఇరవై వచ్చిన మళ్ళీ చదువుతున్నారు, మైక్ తీసుకుని చదువునైనా.
మరియు నీవు నన్ను పంపితివని
మరియు అది తండ్రితో చెప్తున్నాడు యేసుప్రభు వారు, తండ్రి నీవు నన్ను పంపితివని ఈ లోకము నమ్మునట్లు తండ్రి
లోకము నమ్మునట్లు తండ్రి నా యందు నీవును
నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున
నీ యందు నేనును ఉన్నలాగున వారును
వారును అన్నాడు. నేను, నువ్వు, వారు, అతడు అన్న పదాలు సందర్భాన్ని సహితంగా వెర్బకు సంబంధించి పెట్టుకోకపోతే అర్థం కాదు అది. ఇప్పుడు వారు అన్నాడు కొత్తటప్పుడు, నువ్వు నేననే సంభాషిస్తూ మధ్యలో వారు అన్నాడు. ఎవరు ఆ వారు అని అంటే మీకు అధ్యాయం అంతా చదివి అర్థమయ్యేవాళ్ళ. సో అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతాయి యేసు ప్రభు వారు. నాలుగో వచనం చదువునైనా, మొదటి అదే పదిహేడవ అధ్యాయము, సారీ ఏడవ వచనం, క్షమించండి, ఏడవ వచనం.
చేయుటకు
నీవు నాకు
అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను.
అనుగ్రహించిన మాటలు. ఎవరు? నీవు అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు. నీవు యేసని నాకు ఇచ్చిన మాటలు
ఇచ్చిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను.
నేను వారికి ఇచ్చి ఉన్నాను. ఎవరికైతే ఇమ్మని పంపించావో నేను వారికి ఇచ్చి ఉన్నాను. వారెవరు?
వారు ఆ మాటలు అంగీకరించి
ఆ అపోస్తులు. వారెవరైనా అపోస్తులు. వారు ఆ మాటలను అంగీకరించి
నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని
నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని ఎవరు?
నిజముగా ఎరిగి
అపోస్తులు నిజముగా ఎరిగి
నీవు నన్ను పంపితివని
నీవు నన్ను పంపితివని నమ్మిరి.
నమ్మిరి.
ఎవరు నమ్మింది ఇప్పుడు? అపోస్తులు నమ్మారట. అమ్మా, ప్రజలందరూ నమ్మలేదు, ఇంకా ఎక్కువ మంది అపోస్తులు నమ్మారు. అపోస్తులు నమ్మారు. ఇప్పుడు ఏం చేయాలంటే, తండ్రి నువ్వు నేనున్నామే, నువ్వు నేనున్నామే, దాన్ని ఏమంటారు?
నీ
సహవాసం.
నువ్వు నేను తమ్ముడు ఎవరు? పరిశుద్ధాత్మ. ఒక గొప్ప ఏకత్వం కలిగి ఉన్నారు ప్రియమైన వారు, గొప్ప సహవాసమును కలిగి ఉన్నారు అని అంటే వారి అభిప్రాయాలంతా ఒకటే. అందుకే యేసుప్రభు వారు ఇరవై రెండవ వచనంలో ఏమన్నాడు చూడండి, పదిహేడు ఇరవై రెండులో,
మనము ఏకమై ఉన్నలాగున
తండ్రి మనము మనము మనమంటే ఎవరు? నువ్వు నేనన్నాడు ఇంతసేపు, ఇప్పుడు ఏదే ఉంటున్నాడు మనం అన్నాడు, ఇంకా ఆయన కూడా కలుపుతున్నాడు.
మనము
నేను మా కొడుకు, నేను మా కొడుకు మాట్లాడితే ఓకే, నేను నా కొడుకు అని మాట్లాడుతూ ఇప్పుడు మనం అన్నామంటే ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు అక్కడ. మనము
ఏకమై ఉన్నలాగున
మనము ఏమై ఉన్నాము? ఒక సహవాసమై ఉన్నాము. ఏకత్వానికి సహవాసం అని అర్థం. అర్థమవుతుందండి? పరలోకమందున్న దేవాది దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వారు ఏమై ఉన్నారు? నైనా ఒక సహవాసాన్ని అనుభవిస్తున్నారు. There is a go there is a good feeling, ఓ గొప్ప అనుభూతిని కలిగి ఉన్నారు అక్కడ. అర్థం చేసుకోవాలి, చెప్పడానికి సాధ్యం కాదంతా. ఆయన మహిమను వివరించ తరమా? భావాన్ని అర్థం చేసుకోండి ప్రియులారా. ఏదిలో ఏది చేసినా వారు ఏకత్వం కలిగి ఉన్నారు అంటే ఒకే సహవాసం అందు ఉన్నారు. సహవాసము కొరకే అన్నీ చేస్తున్నారు. అదండి మనము మరి మాట్లాడుకుంటాం మనుషులైనా మనము ఒక నిమిషమైనా మనము మన స్వరూపము చొప్పున మన పోలిక చొప్పున నరులను వారిని చేద్దాం.
మనము ఏకమై ఉన్నలాగున
వారి ఏకత్వాన్ని చూడండి, ఏమండి, వారి సహవాసాన్ని చూడండి. సహవాసం లేనిదే వారు ఏమీ చేయట్లేదు. ఎవరిని ఒకరిని ఒకరు విడిచిపెట్టుకున్నట్టు కనబడలేదు ప్రియమైన వాళ్ళ వాళ్ళలో. ఆ పరలోక స్థితిని మీ కళల్లో చూడండి. నేను దృశ్యమైన వాటిని చూడాలి, అదే కనబడేది అని అనుకుంటే పొరపాటు. కనబడనిది చూడగలం మనము, అర్థమవుతుందా? కనబడనిది అనుభవించగలం మనం. గాలి కనబడదు కానీ అనుభవిస్తున్నాం. కంటికి కనబడదు రుచులు కానీ అనుభవిస్తున్నాం. కంటికి కనబడని దానిని మాటల చేత, ఇదిగో మాటలతో ఏమంటారు ఆయన, అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను రుచి చూస్తుంది. చెవి మాటలు రుచి చూస్తుందా? నీ మాట ఉప్పు వేసినట్టే ఉండని అన్నాడు. అంత టేస్టీగా ఉందని చూసాం. అదేనా కుటుంబ ప్రార్థనలో చూసాం మన మాటలన్నీ. అందులో దేవుడు చెప్తున్నాడు, మనం మనకు ఒక ఫెలోషిప్ ఉంది. మనకున్న ఫెలోషిప్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్న ఫెలోషిప్ ఎక్కడ విడిచిపెట్టుకోలేదు నాయన. సృష్టిని సృజించదాం అనుకున్నారు, ముగ్గురు ఉన్నారు అందులో. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. నరులను చేద్దామన్నారు, తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. మూడు లోకాలు కలిగి చేయటంలో తండ్రి ఉన్నాడు, కుమారుడున్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. వారు ఎప్పుడు ఒకరికి ఒకరికి నొచ్చుకునేలా ఏ పని చేయలేదు ప్రియమైన వాళ్ళరా.
వారి ఏకత్వాన్ని పరిశీలించినప్పుడు చూస్తే సృష్టించిన తండ్రికర్త ఏం చేశాడన్నా కన్నాడు, కుమారుడు కొన్నాడు, పరిశుద్ధాత్ముడు నడిపిస్తున్నాడు. అపూర్వంగా ఉంది చూసారు వారి ఫెలోషిప్. ఒకరిది ఒకరిది డాష్ అవ్వదు ఎక్కడ. ఆ సహవాసాన్ని కోరుకుంటున్నాడు దేవుడు. మనం చూసామా, ఒకరు ఒక పాట పాడదామంటే మరొకరు ఇంకొక పాట పాడదాం అనుకుంటారు. ఒకరు చప్పట్లు కొడితే మరొకరు చప్పట్లు కొట్టం, ఒకరు కొట్టాలనుకుంటే ఒకరు కొట్టం, ఒకరు పాడాలనుకుంటే ఒకరు పాడం. వాడు పాడనేలే మనకెందుకులే ఇంకా ముందు కూర్చొని ఉంటాం. ఎలా అవుతుందండి పరిస్థితి సహవాసం అని? నోరు మూసుకొని కూర్చున్న వారు నోరు మూసుకొని కూర్చొని ఆరాధన నుంచి వెళ్ళిపోతున్నారు. కరెక్టేనా? కాదు కదా. ఏకత్వం అంటే ఏంటి ఆయన? సహవాసం అంటే ఏంటి? ఒక తినడంలోనే సహవాసం కాదు. ఇదిగో అన్ని కార్యక్రమాల్లో, ఎన్ని కార్యక్రమాల్లో, ఆరాధనలో ఉన్న ఐదు కార్యక్రమాల్లో నువ్వు సహవాసాన్ని చూపించు. అందుకే తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు, నాకు ఒక గొప్ప కోరిక ఉంది నాయన, అది తీర్చగల కుమారుడు నువ్వే. అది యేసుప్రభు తీసుకొచ్చి లోకానికి వచ్చి చెప్తున్నాడు. తండ్రి నీవును నేవును ఎలా కలిసి ఉన్నామో అలాగే వారును కలిసి ఉండనున్నారు వాక్యము వలన అని కింద ఏమన్నాడు చూడండి ఇరవై రెండో వచనంలో,
మనము ఏకమై ఉండలాగున
మనము ఏకమై ఉన్నలాగున వారును వారును ఏకమై ఉండవలనని
వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను
నీవు నాకు అనుగ్రహించిన మహిమను
నేను వారికి ఇచ్చి తిని.
నేను వారికి ఇచ్చి తిని. సరేనా? నేను వారికి ఇచ్చి తిని. నీవు నేను ఏ విధంగా అయితే కలిసి ఉన్నామో అదే విధంగా వారును ఉండవలనని వారికి నేను ఇచ్చి ఉన్నాను అని అంటున్నాడు ప్రియులారా. వాళ్ళు ఎలా ఉన్నారు మరి అక్కడ కలిసి? దాన్ని తెలుపుతూ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచ్చిన,
ఆయన కలుగు చేసిన పరలోకము చూడగా ముప్పై నేను ఆయన యొద్ద
నేను అది నేను ఆయన యొద్ద
ప్రధాన శిల్పినై
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై,
ప్రధాన శిల్పినై అనుదినము
నేను దేవుని యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషముతో ఉన్నారట నాయన.
సంతోషించుచు
అనుదినము సంతోషం ఉందట. దేంట్లోనైనా? వారి ఫెలోషిప్లో, వారి సహవాసంలో. సరే, ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు? ఇది ఎప్పుడు జరిగింది ఈ మాట? అనుదినము చదువునైనా, నేను అనుదినము
ఆయన యొద్ద ప్రధాన శిల్పినై
ఆయన యొద్ద ప్రధాన శిల్పినై సంతోషించుచు నిత్యము
సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని
ఆయన సన్నిధిని ఆనందించుచు ఉంటిని.
నుంటిని ఆయన కలుగు చేసిన పరలోకమును
అండర్లైన్ చేయండి మాట. ఆయన కలగజేసిన పరలోకమును చూడగా,
సంతోషించుచు.
ఏదైనా ఆయన ఆయన చేశాడట పరలోకము, అందులో నిత్యము వారు సంతోషంగా ఉన్నారు. ఆ సహవాసంలో సంతోషం ఉంది. అట్టి సహవాసాన్ని మనకివ్వాలని కోరుకుంటున్నాడు దేవుడు. అట్టి సహవాసం మనుషుల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే దేవుని సహవాసం నీలో ఉందా అని ప్రశ్న. అలా సంతోషాన్ని ఆయనతో కలిసి ఏకత్వాన్ని పొందడానికి, ఆయనతో కలిసి నువ్వు ఉండడానికి దేవుని సహవాసం నీలో ఉందా?